ఈరోజు ఉదయం తీన్మార్ మల్లన్న యొక్క లైవ్ ఛానల్లో ఏదైతే కొందరు ఎమ్మెల్యేలు కలుస్తున్నారని 12 మంది పేర్లు చెప్పడం జరిగింది. ఆ పేర్లలో నా పేరు కూడా ఉన్నది. కాబట్టి నేను తీన్మార్ మల్లన్నకు తెలియజెప్పడం ఏంటంటే, నేను ఎప్పుడు ఏ పార్టీలో ఎక్కడ కూడా నేను పోలేదు. నేను పొద్దున మరి మార్నింగ్ 6 o'clock నుంచి ఇప్పటి వరకు ఈ టైం వరకు నేను జహీరాబాద్లోనే ఉన్నా. కొన్ని పెళ్ళిళ్ళు ఉంటే పెళ్ళిళ్ళు కూడా అటెండ్ అయినా. కాబట్టి నేను కొందరు ఏదైతే చెప్తున్నారో ఇటువంటి న్యూస్, కాబట్టి ఎవరు నమ్మద్దు. కొందరు ఇటువంటి ఫేక్ న్యూస్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అంటే నేను ఇప్పుడు పోయి ఉంటేనేమో అది న్యూస్ అయిపోతుంది. కాబట్టి ఈ ఫేక్ న్యూస్ ఏదైతే ఫేక్ న్యూస్ ఇస్తున్నా మీరు నమ్మద్దని నేను ప్రజలకు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా జహీరాబాద్ ప్రజలకు అందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, నేను ఏ పార్టీలకు పోను, ఎక్సెప్ట్ ఇప్పుడు ఉన్న పార్టీలో ఏ పార్టీలో అయితే పుట్టినో ఆ పార్టీలోనే ఉంటా. దయచేసి ఎవరు నమ్మద్దు. ప్రెస్ రిపోర్ట్ కూడా కొందరు నా అదైతే తీన్మార్ మల్లన్న వేసిన దాన్ని కూడా మళ్ళీ వాళ్ళు వేస్తున్నారు. దయచేసి ఎవరు వేయద్దు. ఒకవేళ వేస్తే దాని కింద నేను పరువు నష్ట దాస్రం మరి వేస్తాను. కాబట్టి నేను డిఫమేషన్ కేసు వేస్తానని నేను తెలియజేస్తూ, నిజంగా మరి ఒకవేళ మీకు వేసేటట్టుంటే అటువంటి అనుమానం వస్తే నన్ను అడగండి, నేను చెప్తా, పోతున్నానా లేదా అని చెప్తా, అది ఏమైనా చేయగలుగుతా. కానీ మీరు అనవసరంగా మీరు ఏదో లేనిపోని మాటలని ఏ పేపర్ అయితే వేస్తున్నదో అది ఒకవేళ జూటా అయితే అది ఫేక్ న్యూస్ అయితే. కాబట్టి దయచేసి ఎవరికైతే ప్రెస్ వాళ్ళకి కానీ, ఛానల్ వాళ్ళు కానీ, ఇంకా తీర్మానం వాళ్ళని కానీ ఎవరైనా కూడా దయచేసి ఇటువంటి వేయకండి. ఒకవేళ వేయాలంటే మనం సంప్రదించండి అని కోరుకుంటూ ముగించుకుంటాం.